సౌందర్య మరణం తర్వాత ఆమె భర్త జీవితం ఎలా ఉందంటే చూస్తే కన్నీళ్ళు ఆగవు. టాలీవుడ్ ఇండస్ట్రీలో అందరి మనసులు దోచుకున్న అందాల ముద్దుగుమ్మ సౌందర్య గురించి సుపరిచితమే. ఆమె ఇండస్ట్రీకి పరిచయమైన కొద్ది రోజుల్లోనే ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. తక్కువ సమయంలోనే ప్రేక్షకుల మనసులు దోచుకుంది. ఏ మూవీలోనూ ఎక్స్పోజింగ్ సీన్స్తో నటించలేదు. స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. ఇక చిరంజీవి, వెంకటేష్ సరసన నటించి అలరించింది. వీరి కాంబోలో వచ్చిన మూవీస్ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అయితే సౌందర్య చిన్న వయసులోనే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. సౌందర్య మరణించే కొద్ది రోజుల ముందే తన మేనమామ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన రఘుని రెండు వేల మూడులో వివాహం చేసుకున్నారు. వివాహమైన ఏడాది పూర్తి కాకుండానే సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం అతని జీవితంలో తీవ్ర విషాదాన్ని నింపింది. దీంతో రఘు చాలా కాలం డిప్రెషన్లో ఉండిపోయారు. దాదాపు పదకొండు సంవత్సరాలు రఘు సౌందర్య జ్ఞాపకాలతో గడిపాడు. రెండు వేల మూడులో సౌందర్య మరణిస్తే రఘు రెండు వేల పద్నాలుగులో మరో మహిళను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. ప్రజెంట్ రఘు తన భార్యతో కలిసి గోవాలో ఉంటున్నట్లు సమాచారం.